బోనాల పండుగ తెలంగాణ రాష్ట్రంలో జరిగే అతిపెద్ద పండుగ. ఈ పండుగను రాష్ట్రమంతటా ఎంతో ఘనంగా నిర్వహిస్తారు.
జై దుర్గా, జై భవానీ.
అదేవిధంగా మా అశ్వారావుపేటకు దగ్గరలో ఉన్న గుర్రాల చెరువు అనే గ్రామంలో ఈ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకున్నారు.
ఇప్పుడు మనం చూసేటువంటి ఈ పండగ అనేది బోనాలు అంటారు దీన్ని. ఇది ఒక జాతర. దీన్ని సాధారణంగా ఒక గ్రామంలో జరిగే పండగ కాదు. ఇది పురాతన కాలం నుంచి ఉన్నప్పటికీను ఇది తెలంగాణ ఆవిర్భావమైనప్పటి నుంచి ఇది ఒక రాష్ట్ర పండగగా ఇది అవతరించింది. ఇది మనకి జూలై నుంచి ఆగస్టు ఆషాఢంలో వచ్చే మొదటి ఆదివారం, కేవలం ఆదివారాల్లో మాత్రమే ఈ పండుగ నిర్వహించడం జరుగుతుంది.
ఈ యొక్క బోనాల కార్యక్రమాన్ని ఆ శ్రీ శ్రీ స్వయంభూ అమ్మవారైన దుర్గమ్మ తల్లి దగ్గర మా భవానమ్మ గారు ముత్యాలమ్మ గుడి దగ్గర నుంచి నిర్వహించి గుర్రాల చెరువులో ఉన్న అమ్మవారి దగ్గరకు తీసుకొస్తారండి. ఈ యొక్క కార్యక్రమం చేయటం వల్ల గ్రామం చల్లగా ఉంటుంది. మన అమ్మవారికి ఎంతైతే మనం పసుపు కుంకుమ ఇస్తామో ఆడపడుచులకి అంతకంటే రెట్టింపు అమ్మవారు ఇస్తుంది. అందుకనే ఈ యొక్క కార్యక్రమాన్ని భవానమ్మ గారు మా యొక్క ఆడవాళ్ళందరితో కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారండి.
అమ్మా డంగురు డంగురు డంగురుమా, అమ్మా అమ్మోరు డంగురు డంగురుమా.
అందుకో మమ్ము ఆదుకోయే, పూజలెందుకో పుణ్యమెచ్చుకోయే.
ఎవరైతే గ్రామ దేవతలు ఉంటారో అంకాలమ్మ, నూకాలమ్మ, ముత్యాలమ్మ, పోచమ్మ, ఇలా గ్రామ దేవతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రోజు అనేది అలంకరణ చేసి ఊరి పొలిమేర నుంచి ఊరేగింపుగా తీసుకెళ్లి ఊరికి మంచి జరుగుతుంది కాబట్టి ఊరికి బోనాలు అనేది తీసుకెళ్లి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించి దాన్ని ప్రసాదంగా పంచిపెట్టడం అనేది జరుగుతుంది.
మాలచ్చమ్మ జాతర మొదలెట్టండి.
ఘన ఘన మోగాలి రాగుల్లో ఉన్న గంట, గచ్చగట్టి ఆడాలి రా చిన్న పెద్ద అంతా. అమ్మవారి ఊరేగింపు అచ్చం కన్నుల పంట, రంగరంగ వైభవంగా రంగులు జల్లాలంట. అమ్మా డంగురు డంగురు డంగురుమా, అమ్మా అమ్మరు డంగురు డంగురుమా, అమ్మా డంగురు డంగురు డంగురుమా, అమ్మా అమ్మోరు డంగురు డంగురుమా. రంగులని కలిసినట్టే ఉంటాయి రాయప్పుడు.
ఇలా చేయటం వల్ల పాడి పంటలు, రైతులకు వ్యవసాయం చేసే వాళ్ళందరికీ కూడా అంతా మంచిగా జరిగి బాగుంటదండి. అందుకే ఈ యొక్క కార్యక్రమాన్ని మేము సక్రమంగా మా అమ్మవారి దయ వల్ల నిర్వహిస్తున్నామండి.
ఈ విధంగా బోనాలు తీసుకుని డప్పుల వాయిద్యాలతో ఊరేగింపుగా బయలుదేరి గుర్రాల చెరువు గ్రామ శివార్లో ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ అమ్మవారి దేవాలయానికి చేరుకున్నారు.
గిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే.
గుడి ప్రత్యేకత గురించి చెప్పాలంటే ఇక్కడ అమ్మవారు స్వయంభూగా వెలిశారు. మనకు అక్కడ గద్దె ఉందండి, ఆమె అక్కడ వాక్ కూడా చెప్తారు. ఆ తర్వాత ఆమె చెప్పిన ఒక 6-7 సంవత్సరాల తర్వాత ఈ దేవాలయం నిర్మించడం జరిగిందండి. ఈ దేవాలయానికి తీసుకొచ్చిన శిల్పాలు అవి అన్నీ మేము మహాబలిపురం నుంచి తీసుకొచ్చాము.
బోనాలు తీసుకుని ఊరేగింపుగా వచ్చిన అందరూ ఆ ఆలయంలోని గద్దె దగ్గర ఆ బోనాలను సమర్పించారు.
అమ్మా డంగురు డంగురు డంగురుమా, అమ్మా.
ఈ కార్యక్రమాన్ని మన స్వయంభూ అయిన అమ్మవారి గుడి దగ్గర ఉన్న భవానీ అమ్మవారు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం ఈసారి చాలా విజయవంతంగా జరిగిందండి. ఇది విజయవంతంగా జరగటానికి అందరు కూడా కమిటీ మెంబర్స్ కూడా సహాయంతో ఈ యొక్క కార్యక్రమం చాలా విజయవంతంగా జరిగింది. అదే కాకుండా గ్రామంలో ఉన్న పెద్దలు, రైతులు, ఆడవాళ్ళు అందరికి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేశారు. జై దుర్గా భవానీ మాతాకి.
ఎంతో భక్తి శ్రద్ధలతో గుర్రాల చెరువు గ్రామంలో ఈ బోనాల పండుగ ముగిసింది. ఇది వాళ్ళ వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Tata, bye bye, see you.